హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 759 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు 18 నుండి 28 సంవత్సరాలు ఉండాలి. ఈ నోటిఫికేషన్ సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 35,400 రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది అనే వివరాలు తెలుసుకోవడానికి కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి సమాచారం ఉన్న వీడియో చూసి ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. అందులో పోస్టుల వివరాలు సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి మరియు టెక్నీషియన్కి సంబంధించి పోస్టులు ఉన్నాయి. సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి 561 పోస్టులు ఉన్నాయి. 18 నుండి 28 సంవత్సరాల లోపున్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులు 35,400 రూపాయల శాలరీ ఇస్తున్నారు. టెక్నీషియన్ ఏకి సంబంధించి 203 పోస్టులు ఉన్నాయి. 18 నుండి 28 సంవత్సరాలు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 19,900 రూపాయల శాలరీ ఇస్తున్నారు.